అందరికీ నమస్తే. నిన్నటి దినమందు మల్లప్పన్న బర్త్డే చేయడం ప్రోగ్రాంలో పోయినందుకు అక్కడ ఆ మాటలు ఆడినారు, ఈ మాటలు ఆడినారు అని చెప్పేసి కొంతమంది వైసీపీ నాయకులు, అలాగే మహిళ మా చెల్లెలు ఎవరు శ్రీలక్ష్మి, ఎమ్మెల్యే సార్ గారిని, తర్వాత వచ్చి మా బీజేపీ కార్యకర్తల్ని, తర్వాత వచ్చి మా కూటమి కార్యకర్తలు అందరినీ నిందిస్తూ మాట్లాడుతా ఉంది. ఆమెకు ఒకటే క్వశ్చన్ చేస్తా ఉన్నాను నేను. అమ్మా, ఇక్కడ 15-20 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉండింది పార్థ సారు కాదమ్మా. నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో శ్రీలక్ష్మి గారు, 15-20 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండింది పార్థ సారు కాదు. కాబట్టి మీరు ఏం చేస్తా ఉన్నారు, ప్రజలకి ఏం చెప్తా ఉన్నారు, అది చేయకున్నట్టు మీరు ఈ విధంగా మీరు ఒకటే సాయి ప్రసాద్ రెడ్డి నామం ఒకటే ఎత్తుతా ఉన్నారు అని చెప్తా ఉన్నారు కదా. గతంలో ఏం చేసినారని చెప్పేసి ప్రజలకి చూసినారు, చూసినందుకు ఆ ప్రజలు ఓటేసి గెలిపించినారు. ఆ విశేషం అందుకనే ఎమ్మెల్యే సార్ నిజంగా పబ్లిక్ గా చెప్తా ఉన్నాడు. అంతేగాని మీరు రావణేశ్వరుడు అంటున్నారు, ఇంకోటి అంటున్నారు, ఇంకోటి అంటున్నారు అని మాట్లాడుతా ఉన్నారు కదా. ఉన్నమాట వాస్తవమే మాట్లాడినారు, మీకెందుకు మంత చెప్పండి. ఒకటే క్వశ్చన్ చేస్తున్నాను శ్రీలక్ష్మి నీకు. ఎక్స్ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గతంలోన చేసిన పనులు జనాలకు తెలీదా? నీకు తెలుసు, అందులో అందరికీ తెలుసు, ఆదోని ప్రజలకు అందరికీ తెలుసు. కాబట్టి నువ్వు అంతే మాట్లాడాలి కానీ ఓన్లీ ముందుకు పెడుతున్నాను నన్ను అని చెప్పేసి నువ్వు ఏదేదో మాట్లాడితే జనాలు ఒప్పుకోరు. ముఖ్యంగా కూటమి తరపున మేము ఒప్పుకోము, మా బీజేపీ కార్యకర్తలు ఎవరు ఒప్పుకోము. శ్రీలక్ష్మి గుర్తుపెట్టుకో. ఏమ్మా, ఇంకా ఒకటి రోడ్ల గురించి, ఆ తర్వాత వచ్చి గుంతలు పడి గుంతలు రోడ్ల మీద అక్కక్కడ ఒక్క గుంత పడితే దాని దగ్గర పోయి కలిసి ఒక 10 మంది ఫోటోలు తీసి ఫేస్బుక్ లలో సెండ్ చేస్తా ఉన్నారని చెప్తా ఉన్నారు కదా. గత ప్రభుత్వంలో మీరు ఎక్కడ ఏం చేసినారమ్మా మరి చెప్పు? 15 నెలలుతో నుంచి గవర్నమెంట్ మాది ఉంది, వాస్తవమే నువ్వు అడుగుతా ఉన్నావు కరెక్టే. ఆ 15 నెలలు గవర్నమెంట్ లో మేము ఎక్కడి నుంచి నిధులు తీసుకొని వస్తే ఎవరు ఆపుతా ఉన్నారమ్మా అవన్నీ పనులు కాకున్నట్టు? మీకు తెలీదా చెప్పు? ఇక్కడ కౌన్సిలింగ్ లో ఏమేం జరుగుతా ఉంది? మా కౌన్సిలర్ ముగ్గురు నలుగురు కూర్చొని వాళ్ళతో మీ వైసీపీ కౌన్సిలర్ దగ్గర అంతమంది దగ్గర గొంతెత్తి మా ఆదోని అభివృద్ధి కోసం మాట్లాడుతా ఉన్నారు కదా. మరి మాట్లాడేటప్పుడు మీరు అభివృద్ధి జరగాలని చెప్పేసి మీరు కూడా దానికి మీరు అడ్డుకుంటున్నారా లేకుంటే పనులు అభివృద్ధి చేయిస్తా ఉన్నారా చెప్పండి. ప్రజలు అంతా గమనిస్తా ఉన్నారు శ్రీలక్ష్మి, గుర్తుపెట్టుకోండి మీరు.
ప్రజలైతే గమనించని ఎవరు అనుకోలేదు. అదే ఈ రోడ్ల గురించి నువ్వు చెప్తా ఉన్నావు కదా, రోడ్ల గురించి ఒకప్పుడు అదే మన తిమ్మారెడ్డి బస్ స్టాండ్ దగ్గర అదే రోడ్ల గురించి నిందించినప్పుడు ఒక వ్యక్తి, ఆటో వ్యక్తిని తీసుకొని పోయి అది సాయి ప్రసాద్ రెడ్డి ఆయంలో కొట్టించినారా, లేదంటే మళ్ళీ మా కూటమి ఆయంలో కొట్టించినామా? మేము ఏదైనా కానీ సూటిగా, ముక్కు సూటిగా మాట్లాడే వ్యక్తులు కాబట్టి అలాగా ఒకరిని దౌర్జన్యంగా కొట్టియడము, ఒకరిని దౌర్జన్యం చేయడము, ఆ విధంగా పద్ధతి మా పార్టీ తరఫున ఎప్పుడు ఉండదు. మీకు గుర్తు చేస్తా ఉన్నాను ఈ మాట. ఇంకొకటమ్మా, మరుగుదొడ్ల గురించి అంటా ఉన్నావు. మరుగుదొడ్లు, లేడీస్ గురించి, మరుగుదొడ్ల గురించి మీరు ఎవరైనా వస్తే అడ్డుకొని రాళ్ళతో కొట్టే ఒక ఎమ్మెల్యే ఇలాగా చెప్తా ఉన్నారని చెప్తా. ఆ మరుగుదొడ్లు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దాంట్లో మీ కౌన్సిలర్లు, మీ వైఎస్ఆర్సీపీ వాళ్ళే మొత్తం దాన్ని దోసుకో తిన్నారు కదమ్మా. అందరికి ఆదోనికి మొత్తం తెలుసు ఆ విశేషం మరుగుదొడ్ల గురించి అంటే. మా ఎమ్మెల్యే సారు మీ గడప గడపలో ఎంతమంది మీ పార్టీలో ఉన్న గడప గడపలో ఎన్ని వార్డులలో కంప్లీట్ ఇవ్వలేదు మరుగుదొడ్ల గురించి. ఇప్పుడు రాండి మరుగుదొడ్లు, ఇదే 15 నెలల్లో మరుగుదొడ్ల గురించి ఏమేమి చేసినారో మా ఎమ్మెల్యే మీకు కనిపించలేదా కండ్లకి? గత 15-10 సంవత్సరాల నుంచి ఏళ్తా ఉన్నారు. మీరు చేసే భాగవతం అందరికి తెలుసు. శ్రీలక్ష్మి, రావణాసురుడు అని చెప్పేసి నువ్వు పదే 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 మాట్లాడుతున్నావు కదా, రావణాసురుడు అని పదే పదే మాట్లాడుతున్నావు కదా, ఉన్న వాస్తవమే మాట్లాడినాడు ఆ మాట ఎమ్మెల్యే సారు, గుర్తుపెట్టుకో. మా ఎమ్మెల్యే సార్ నోటితో వచ్చిన మాట కాదు అది, అంత ప్రజల్లో ఉన్న మాట అది. ఆ విధంగా ఆయన రావణాసురులకు గాలేకున్నట్లు ఉంటే మన తూరి ఎలక్షన్ లో ఓడిపోయేవాడు కాదు. దయచేసి చెప్తున్నా, ఒకటే క్వశ్చన్ చేస్తున్నా శ్రీలక్ష్మి నీకు, ఇలాంటి మాటలు మానుకోండి. ఏదన్నా ఉంటే వ్యక్తిగతంగా రాజకీయంగా మాట్లాడాలనుకుంటే మాట్లాడండి, అంతేగాని లేని మాటలు మాట్లాడి నన్ను మీడియా ముందు నేను ఫేమస్ అదేంటో ఇది కావాలని చెప్పేసి మాట్లాడి పోవద్దు శ్రీలక్ష్మి. నేను ఒకటే చెప్తా ఉన్నాను. ఎందుకంటే మనము ఈరోజు దాని గురించి నువ్వు మాట్లాడిండొచ్చు, నేను కాదని చెప్పలే. ప్రతి ఒక్కటి నువ్వు గతంలో ఏమేం చేసినారో చూడు, కొంచెం చూసి మాట్లాడమా. చూడుకోకున్నట్లు నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అన్ని మాటలు? నా పేరు మల్లిక, ఆదోని.
ఇది ఒక్కటి తీసి మీడియా సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మేము పెట్టిన ప్రెస్ మీట్కు ఎందుకయ్యా అనగా, మొన్నటి దినము మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆ రోజు మన ఎమ్మెల్యే గారు మన మల్లప్పన్న గారు అందరూ కలిసి ఆ రోజు చీరలు పంపకము ప్రజలకు లేని వాళ్లకు ఆయన గుర్తు, ఆయన పుట్టినరోజు సందర్భంగా కొంతమందికి ఏదో వాళ్ళకు తోచినది చేయూత ఉంటుంది అని చెప్పేసి అని చీరలు అవి పంపిణీ చేశారు. ఆ రోజు మన ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి అన్న గారు కూడా అక్కడికి రావడం జరిగింది. ఆ సందర్భంగా ఆయన రావడము, అక్కడ అందరూ ప్రజలు కలిసి మాట్లాడుతూ చేస్తూ ఉండగా అక్కడ ఏదో మాట సందర్భం ఆ ప్రజలు చెప్పే విధానాలను బట్టి ఆయన నాది రావణాసురుడు అన్నారని చెప్పేసి అని పదే పదే ప్రెస్ మీట్ పెట్టి తప్పుగా విమర్శిస్తున్నారు. రావణాసురుడు అని అనడంలో తప్పు ఎక్కడుంది? రావణాసురుడు అనడానికి ఒకప్పుడు రావణాసురుడు సీతను చెరపట్టి భూమితో సహా తీసుకెళ్లినందుకే కదా ఆయన రావణాసురుడు అని అన్నారు. ఏమి మరి రాముడు మంచి పనులు చేసినందుకే రాముడు అన్నారు కదా. మరి ఇప్పుడు రావణాసురుడు అని అనడానికి అక్కడ ఉన్నాయి కదా సాక్ష్యాలు. సాక్ష్యాలు లేకుంటే రావణాసురుడు అన్నారు, మా నాయకుడిని రావణాసురుడు అన్నారు అని చెప్పేసి అని ఇంత పీకేసుకునే వాళ్ళు ఒకసారి చూడండి, ప్రజలందరూ వచ్చి ఏం చెప్తున్నారు, వాళ్ళ బాధ ఏ విధంగా వెళ్ళబుచ్చుకుంటున్నారు, ఏ విధంగా మన భయభ్రాంతులకు వాళ్ళని గురి చేస్తున్నాము. అందరూ మన ఆదరణ ప్రజలే. గతంలో 3 సార్లు మనం గెలిచినాము, 3 సార్లు ఇది చేసిన వాళ్ళకు ఈ పద్దు ఇట్లా అంటున్నారు చేస్తున్నారంటే 3 సార్లు గెలిచింటే మనం మంచి పనులు చేస్తుంటే నాలుగోసారి కూడా రావచ్చు మనం. అందరూ తప్పేం లేదు. ఈ ప్రజలందరూ చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కటి మంచి చెడు వాళ్ళకి అవగాహన చేసుకునే శక్తి ఇచ్చారు దేవుడు. అందరూ చూసి ఆ ప్రజలందరూ చూసినప్పుడు నువ్వు 3 సార్లు ఆ పని గెలిచినావని నాలుగోసారి నెల టైం లేకుండా మన ఎమ్మెల్యే పార్థసారథి అన్న గారు ఏ విధంగా ఎమ్మెల్యే అయ్యారు? ప్రజలందరూ ఆదరిస్తేనే కదా. మన ప్రభుత్వం అంతా కలిసి కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరు ఒకరికొకరు అనుసంధానం అయ్యి అందరు కలిసి ఆయన నిలబెట్టారు కదా. మరి ఇవన్నీ చూస్తూ మంచి పనులు చేయలేదు చేయలేదు, కేవలం రావణాసురుడు రావణాసురుడు అని చెప్పి అంటున్నారంటే రావణాసురుడానికి ఎక్కడ ఏమి? ఒకసారి నేను ఉదాహరణ చూపిస్తాను చూడండి.
మాజీ ఎమ్మెల్యే ఏదో చేస్తారని కదా, వాళ్ళు కూడా కాంట్రాక్టర్ ఏదో చేస్తారని భయపడరు. అర్థమైందా? వాళ్ళు రావణాసురుడు 10 తలకాయలు ఉంటాయి చూసావా? ఈ రావణాసురుడి భయం.
ప్రజలందరూ వచ్చి వాళ్ళ బాధ వెళ్ళబుచ్చుకొని చెప్పితేనే అక్కడ ఆ పదం వచ్చింది. ఏమి ఎందుకే రావణాసురుడు అంటే మీ దగ్గర జరిగింది అదే కదా. ప్రతి ఒక్కరు ఏ రోజు సరే మేము కష్టపడుతున్నా మా నష్టపోయినాము అని చెప్పేసి అంటే వాళ్ళు నోరు మూసుకోపోండి, సైలెంట్గా వెళ్ళిపోండి, ఇదంతా లేదు ఏమి ఎక్కువ తక్కువ చెప్పుకుంటే నీకు చేత అయితే ఉండు, లేకుంటే నేను అమ్ముకొని నేను కొంటా. ఎంతమంది కొంటారు, ఏ విధంగా కబ్జా చేస్తారు ఏమి? మరి ఇదందరు ప్రజలు ఆదాం ప్రజల బాధలే కదా. మరి అన్న ఇప్పుడు మన ఎమ్మెల్యే పార్థసారథి అన్న గారు అన్నారు అన్నారు అని చెప్పేసి అంటే వాళ్ళందరూ చెప్తూనే కదా ఆ పదానికి, వాళ్ళు చెప్పిన పదానికి ఆ పదం వస్తుంది అన్నందుకు మాత్రం అన్నారు కానీ ఉద్దేశపూర్వకంగా అనలేదు కదా.
రావణాసురుడు భూమితో సహా సీతాదేవిని చెరపట్టినాడు. మరి ఆదోని కూడా చెరపట్టి అందరి భూములు ఆ పొలాలు అన్ని కబ్జా చేస్తుంటేనే కదా మీరు రావణాసురుడు విమర్శిస్తున్నారు. ఇందులో తప్పు ఎక్కడుంది? నిజానిజాలు తెలుసుకోండి. ఇంకోటి ఆదోని డెవలప్ కాలేదు అంటున్నారు. ఈ ప్రభుత్వం వచ్చి ఎంతకాలం అయింది? మీరు చెప్పినట్టు 15 నెలలు అయింది. మొన్నటి వరకు ఏమైంది? మున్సిపల్ ఆఫీస్ లో మాకు ఏ ఒక్క పనులు జరగకుండా ఆపింది మీరే. ఏమి? ఎందుకంటే అధికారం మీది ఉంది అని ఆ విధంగా ఆపుతూ వచ్చారు. నిన్నటి నుంచి ఏమైంది? మనకు ప్రభుత్వం ఏమి మెడికల్ కాలేజీ కూడా కట్టమని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారు. మరి ఇంకా ఆదోనిలో మనకు నిలబడిపోయింది ఏమి అపార్ట్మెంట్, ఆ నిలబడిపోయింది అన్న దాన్ని కూడా నిన్నటి నుంచి స్టార్ట్ చేశారు. అమ్మ పుడుతున్న ఎవరు పెద్దవాళ్ళు ఒకేసారి కారు కదా, చిన్న చిన్న నడుస్తూ వస్తూ పెడుతూ ఉంటేనే పెద్దవాళ్ళు అవుతారు. మరి ఇన్ని తెలిసిన మీరు ఆదోనిలో రాజకీయం అంతా తెలిసి రాజకీయం అంతా చూసిన వాళ్ళలాగా మనం ఒక్కరు వన్ సైడ్ మాట్లాడితే ఏ ఈ పొద్దు ఈ నాయకుడు కాదు, ఇంకో నాయకుడు కాదు, ఇంకో నాయకుడు కాదు, ఎవరైనా పుడుతున్న ఒకసారి పెద్దవాళ్ళు కారు. ఒకరిని అనేటప్పుడు మనం ఏంటి 4 ఏళ్ళు మనం చూపిస్తాయని మనం గుర్తు పెట్టుకోవాలి. ఆ ప్రజలు వచ్చి అడిగినందువల్ల ఆ విధానాలను బట్టి మాత్రమే మనకు రావణాసురుడు అని ఆ టైంలో ఆయన సంబోధించారు తప్ప ఉద్దేశపూర్వకంగా సంబోధించి ఎమ్మెల్యే గారు ఆయన ఏదో ఇచ్చేయాలని చెప్పేసి ఉద్దేశంతో చెప్పలేదు. ప్రజల కష్టాలను అందరూ తీసుకోండి, ఆలోచించి చేయండి అని చెప్పి, మంచి చేస్తే ఎవరినైనా మన ప్రజల దగ్గర తీసుకుంటాం, అందరూ ఆదరిస్తారు కదా. మరి ఎందుకు ఈ పొద్దు ఆ పొద్దు ఆయన తీసుకొచ్చిన వాళ్ళు తెచ్చిన 15 నెలల నుంచి మీరే ఉన్నారు కదా, మా పనులు జరపకుండా ఆపిన వాళ్ళు మీరే, ఈ పొద్దు విమర్శలు తీసుకురావడానికి మీరే. మరి ఈ పొద్దు ఈ ఆదోని ప్రజలే కదా, మనకు బయట నుంచి ఏం రాలేదు కదా, అందరూ ఆదోని ప్రజలే వచ్చి చెప్పుకుంటున్నారు కదా మన బాధలు, వాళ్ళే మేమందరం కూడా చెప్పుకున్న వాళ్ళమే కదా. ఏమి మరి అన్ని తెలియవా? ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టి చేస్తే దాని ఏ లోపం ఉంది అని ఎదుగులాటమైనా నిజానిజాలు తెలుసుకోండి, నిజానిజాలు తెలుసుకొని మాట్లాడండి. ఇందులో తప్పెక్కడుంది అనడానికి? రేపొద్దున ఇంకా అతి తొందరలో కూడా మనకు మళ్ళీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. మీరన్నట్టుగా ఏమి ఎవరు మంచి చేసినా ఎవరు చెడు చేసినా ఈ ప్రజలందరూ చూస్తుంటారు. ఈ ప్రజలందరూ చూస్తే మనకి ఏం చేయాలా అన్నది న్యాయం వాళ్ళే ఇస్తారు. మనం తొందరపడి ఒకరినొకరు మేము అన్నామని చేయను కాదు, ఉద్దేశపూర్వకంగా అనొద్దండి. ప్రెస్ మీట్ పెట్టేసరికి మనకు విలువలు ఉండాలి. ఇంకొకటి ఇవన్నిటికన్నా కూడా మన ఆదోని స్థాయిలో అంతవరకు మనం ఎంత ఉన్నామో అంతవరకు మాత్రమే మేము మాట్లాడి చెప్పగలుగుతాం. మీరేదో మనం కుటుంబాల గురించి అయితే మనం మాట్లాడే స్థాయి విమర్శించేది ఎవరు మేము చెప్పలేదు. మీరు మాత్రమే ఆ కుటుంబం అంత చూడండి ఇంత చూడండి అంటున్నారు. ఇవన్నీ మనకు వద్దమ్మా. ఎక్కడెక్కడ అన్నగారు ఎవరెవరి స్థాయిలో వాళ్ళు మంచి చెడు చేసుకుంటూ పోతున్నారు. వాళ్ళు ఏ పొద్దు వచ్చి ఇక్కడ ఆదోనిలో ఒక మంచి చెడు చెప్పలేదు వాళ్ళు, పాపం వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళు చేసుకుపోయినారు. కానీ ఇక్కడ మీరు కేవలము ఈ ఆదోనిలో మాజీ ఎమ్మెల్యే గారు చేసిన పనులు మాత్రమే మన ఆదోనికి చేరుతాయి తప్ప మనం పక్క పక్కవన్నీ తీసుకొని వచ్చి మన కుటుంబాలు మన వంశాల గురించి అయితే మనం చెప్పే స్థాయి కాదు.
అవన్నీ మేము మాట్లాడము, అవసరం కూడా లేదు. మేమే కాదు, మా ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడలేదు. మన అందరికీ మా అనే కాదమ్మా, మన అందరి ఎమ్మెల్యే కూడా ఏమి కూటమి ప్రభుత్వం కలిసి ఉంటే మన అందరికీ కూడా ఎమ్మెల్యే, అందరూ ఒకరికొకరు అనుసంధానంగానే మేము పనులు చేసుకుంటూ వస్తున్నాము. ఉద్దేశపూర్వకంగా అయితే ఎవరిని కూడా విమర్శించి మేము దుమ్మెత్తడము మంచి చెడు చేయలేదు. ఖబర్దారులు, జాగ్రత్తలు ఇవన్నీ మనం చెప్పే స్థాయి కాదమ్మా. ఎవరినైనా అనవాలా అనేసరికి మనం నిజానిజాలు తెలుసుకోండి. మేము ఏ పొద్దు ప్రెస్ మీట్ పెట్టినా, ఏ పొద్దు మేము మాట్లాడినా దానిలో నిజాలు లేకుండా ఏ పొద్దు ప్రెస్ మీట్ ముందు రాము. మీకు వాస్తవాలు తెలుసుకోండి. మీరు ఏ పొద్దున్న అడిగినా మేము చూపించడానికి కూడా అదే మా దగ్గర ఉంటాయి. కాబట్టి ప్రెస్ మీట్కి వచ్చేసరికి నిజాన్ని తెలుసుకొని మాట్లాడండి. ఒక వ్యక్తిని గురించి మాట్లాడేటప్పుడు మనం వెనుక ముందు ఆలోచించాలి. దానిని మనం ఏదో చేయాలని మాత్రము మనల్ని మనం చూపించుకోవాలని రావట్లేదమ్మా. ప్రభుత్వంలో ఉన్నాము, ప్రజలలో ఉన్నాము, ప్రజలకు మంచి చేయాలని చెప్పి మనకు ఒక నాయకుడు ఉన్నాడు. ఆ నాయకుడు చెప్పిన మంచి చెడుని బట్టి మనం పోతున్నాం. ఆదోనిలో ఈ పొద్దు మనం ఒక్కసారి రోడ్లు బాగలేవు, మనకు మెడికల్ కాలేజీ చేయలేదు, మన అపార్ట్మెంట్ చేయలేదు, ఇవన్నీ అనేటప్పుడు ఇవన్నీ మనం ఎంత కాలం అయింది, ఇంతకుముందు మనం ఎంత కాలం నుంచి ఎన్నిసార్లు ఎమ్మెల్యేలు అయినా మనం ఏం చేశాం, ఒకసారి వివరణ తీసుకోండి. ఏమి ఎమ్మెల్యే 15 నెలలకి రోడ్లు పోతాయా? అంతకుముందు మనం ఎంత చేసింటాం, మన రోడ్లు ఎంత మనం బందోబస్తు చేసింటే పోయిన 15 నెలల్లో మనం మనం చూసుకోవాలి కదా, చూసుకోకుండా అనడానికి రాదు కదా. అందరూ బాధపడ్డ వాళ్ళము, బాధపడి ఈ పొద్దు ప్రజలు వచ్చి చెప్పినందువల్ల మీకు ఆ ఉదాహరణకే రావణాసురుడు అని చెప్పేసి అన్నారు. వ్యక్తిగతంగా ఆయన ఏదో ఉద్దేశించి అనవాలా అని చెప్పేసి అనేది అనలేదు. రాముడు ఎప్పుడైతే రావణ సీతాదేవిని చెరపట్టిన వాడే రావణాసురుడైనాడు. ఆ సీతాదేవిని మాత్రమే పట్టరా, ఆ భూమితో దగ్గర తీసుకెళ్లాడు. కాబట్టి మన మాజీ ఎమ్మెల్యే గారు కూడా ఆదోని ప్రజల్లో చేసిన ఆ ఒక్క పని వల్లనే ఆయనకు ఆ పేరు అప్పుడు ఆ టైంలో సంబోధించి చెప్పగలిగారు తప్ప వేరే ఉద్దేశంతో కాదు. అది నిజానిజాలు చూడండి, మన ఆదోని ప్రజలే చెప్పారు, వాళ్ళ బాధ కోసమే వచ్చింది. ఇందులో మేమైతే వ్యక్తిగతంగాను మా ఎమ్మెల్యే గారు వ్యక్తిగతంగాను ఏ పొద్దు కూడా ఒకరు నిశ్చయలేదు. మీరు నిజం తెలుసుకొని మాట్లాడండి. మీరు ఈ పొద్దు రేపు పొద్దున ప్రెస్ మీట్కి వచ్చినా కూడా మేము నిజాలు ఇస్తాం. మీరు చెప్పారు కదా, మీరు ఇస్తే మేము ఇస్తాం. మేము ఎప్పుడు కూడా పోటీ పోటీకి రాలేదు. నిజాలు ఉంటే మాత్రం బయటకు వస్తాం, నిజాలు లేకుండా అయితే ఏ పొద్దు కూడా బయటికి రాం. మాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా సోదరులందరికీ కూడా, ఆదోని ప్రజలందరికీ పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు. నేను బీజేపీ కౌన్సిలర్, నా పేరు వెల్లాల లలితమ్మ.